అరే కేటీఆర్ ఖబర్దార్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. తెలంగాణలో నీ పార్టీ పరిస్థితి ఏంటో ముందు తెలుసుకో. నువ్వు గెలుస్తున్నావో నీ పార్టీ గెలుస్తుందో లేదో తెలియదు, కానీ ఆంధ్రాలో మాత్రం జగన్ గెలుస్తాడని జోస్యం చెప్తున్నావా? సిగ్గులేనదవా. నీ ముడ్డు నువ్వు కడుక్కోరా కేటీఆర్, నీ ముడ్డు నువ్వు కడుక్కోదు. పోయింది, అసెంబ్లీలో ఓడిపోయారు, ఇట్లాగే చెప్పారు కబుర్లు, గెలుస్తాం గెలుస్తాం అన్నారు, సంకనాకిపోయారు. ఇప్పుడు పార్లమెంట్లో కూడా పరిస్థితి ఇంకా అర్థంగా తయారైంది. మీరు ముడ్డు మీరు కడుక్కోకుండా ఆంధ్రాలో జగన్ గెలుస్తాడని చెప్తావా? ఎన్నికలు అయిపోయిన తర్వాత చూసి వచ్చావా ఆంధ్రాలో ఏం జరుగుతుందనేది? జగన్ చిత్తు చిత్తుగా ఓడిపోతున్నాడని ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే అభివృద్ధి లేని పరిపాలన, అభివృద్ధి లేని పరిపాలన, డబ్బులు ఇచ్చేస్తే పరిపాలన అవుతుంది. అభివృద్ధి లేని పరిపాలన, డబ్బులు ఇచ్చాడు తీసుకున్నాడు. ఎప్పుడు అభివృద్ధి చేస్తే అది. పోలవరం సంఘ నాకించేశాడు మాకు 5 సంవత్సరాల నుంచి. పోలవరం ప్రాజెక్ట్ అయితే మాకు అన్ని జిల్లాల్లో, కృష్ణా, గుంటూరు, వెస్ట్ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లో 2 పంటలు పండాయి మాకు. అవి లేకుండా చేసేసాడు దరిద్రుడు. విశాఖ స్టీల్ ప్లాంట్కి సంగనాకించాడు, దాని గురించి ఏం మాట్లాడు. రైల్వే జోన్కి స్థలం ఇవ్వడానికి 5 సంవత్సరాలు పట్టింది, ఇంకా ఇవ్వలేదు రైల్వే జోన్ని. ఏంటి వాడు చేసేది మాకు? వాడికి మేము గెలిపిస్తావా? గెలిపిస్తున్నారు ప్రజలు. ఎవరు చెప్పాడు నీకు కేటీఆర్? బుద్ధి లేనిదవా. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి కేటీఆర్. మాట్లాడేటప్పుడు పక్క గురించి నీ ముడి నువ్వు కడుక్కో. కేటీఆర్ గుర్తు పెట్టుకో, నీ బ్రతుకు అంటే నీ బీఆర్ఎస్ బ్రతుకు బస్ స్టాండే. నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఈ రోజు నేను ఇప్పటిదాకా ఏంటంటే నువ్వు రామ్ చరణ్కి ఫ్రెండ్ అని, చిరంజీవి గారు, కేసీఆర్ కాస్త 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 మంచి పరిచయాలు ఉన్నాయని మేము ఇంతకాలం ఆగాము. కానీ మా పవన్ కళ్యాణ్ గారు అటువంటి ఏమి ఉండవండి. ఫ్రెండ్ ఫ్రెండే, ఏదైనా ఒకటే. అందుకని మీరు తప్పు చేస్తూ సహించడు. కనుక నీకు జగన్ మీద ఉండొచ్చు మీకు, ఎందుకంటే 1,00,000 కోట్ల ఆస్తులు వదిలిపెట్టి మాట్లాడట్లేదు కదా. 10 సంవత్సరాలు అయింది విడిపోయాము. అక్కడ తెలంగాణ నుంచి రావాల్సిన లక్షల కోట్లు రాక డబ్బులు రావాలి, ఆ బిల్డింగ్స్ ఆస్తులు వాటి తాలూకాయి ఒక్క పైసా మీరు ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి అడగలేదు. మీకు బాగా సమ్మగా ఉంది, మీకు పోయింది. మేము ఆంధ్రప్రదేశ్ ప్రజలు మేము నష్టపోయాము. జగన్ రెడ్డి గారు బాగున్నాడు, కేసీఆర్ బాగున్నాడు, ఇద్దరు దోచుకున్నారు.
బాగా దోసుకొని బాగా బలిసి కొట్టుకుంటున్నారు మీరు. మీరు మాకు చెప్తున్నారు నీతులు. రే కేటీఆర్, గుర్తుపెట్టుకో, మీ బ్రతుకు బస్ స్టాండే. ఎందుకంటే తెలంగాణలో జన సైనికులు, వీర మహిళలు ఖచ్చితంగా ఇక్కడి నుంచి మీకు ఏంటో చూపిస్తారు. జనసేన అంటే చూపిస్తారు, అందులో డౌట్ లేదు. ఇప్పుడు కూడా ఇంతకాలం రామ్ చరణ్ గారు మీ ఫ్రెండు, చిరంజీవి గారు కాస్త కనుక్కోకున్నారు ఉద్దేశంతో జనసేన పార్టీ వాళ్ళు మీ మీద అంతగా చూపించలేదు, శ్రద్ధ పెట్టలేదు. ఇక్కడి నుంచి ఖచ్చితంగా జన సైనికుల ఆగ్రహం, వీరమహిళల ఆగ్రహం, పవన్ కళ్యాణ్ గారి అభిమానుల ఆగ్రహం చూద్దురు. కానీ మీరు రేపు జరగబోయే మీ పార్టీని ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని ఎట్లా కూడా అట్లా నేల రాయిపోతే జన సైనికులు పిలవద్దు మమ్మల్ని. ఒక్కటి మాత్రం కరెక్ట్, జనసేన కొట్టే దెబ్బకి మీకు గోల్కొండ అబ్బా అనిపిస్తుంది, అది మాత్రం సత్యం. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.